Thank you, sir. I take it as a privilege to invite today's special guest, Sri Anadatta Manigaru. He is powerhead of effect with magical words, and his name and fame with the title Prasa Manigaru. Sir, I request you to please come on to the stage. Sir, please welcome. Sir, please welcome. Thank you all, respected heads of the departments. Thank you. All the students for having joined in the ptec program, and hearty uh, welcome to this. Uh, a Rice Group and Rice Family. I also appreciate all the proud parents for joining their students in engineering program. And on this first day, I am very happy to share you that the college has very good reputation, very good will in the society, and the college has become autonomous. కంపల్సరీ అయిన ట్రైనింగ్ అనేవి ఉంటాయి సో ప్లేస్మెంట్ ట్రైనింగ్ అనేది ఉంటుంది సో ఆ ప్లేస్ టు ఇక్కడ ప్లేస్మెంట్ ట్రైనింగ్ అని మా దగ్గర ఫీజు పెట్టారు సార్ ఈ ప్లేస్మెంట్ ట్రైనింగ్ మేము తీసుకోవాలా అని కొందరు పేరెంట్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి మమ్మల్ని అంటే ఇక్కడ ఒకటి మనం ఇక్కడ జాయిన్ అయ్యేది ఒకటి జ్ఞానాన్ని సంపాదించడానికి సో ప్లేస్మెంట్ ట్రైనింగ్ అనగా ప్లేస్మెంట్స్ అని కాదు ఇట్ ఈస్ ద అడిషనల్ నాలెడ్జ్ హుట్ ఈస్ రిక్వైర్డ్ ఫర్ ద స్టూడెంట్ టు బికమ్ టెక్నోక్రాట్ ఆర్ టు బికమ్ ఎదర్ప్రీనర్ ఆర్ ఎదర్ టు గెట్ జాబ్ ఎవర్ ఇట్ మే స్పెషల్ స్పెషల్ స్కిల్స్ ఆర్ ఆర్ సో సో ఫర్ వి ప్లేస్మెంట్ ట్రైనింగ్ కాబట్టి దయచేసి వాడు పైకి పైకి అంటే మనం వినే ఉంటాం పెద్దవాడు పెరుగుతూనే ఉంటాడు అది పైకి పైకి పోతూనే ఉంటాడు చిన్నవాడు చిరిగిపోతూనే ఉంటాడు అని అంటారు అలాగే ఇక్కడ కూడా నీ పరిస్థితి అదే బికాస్ వెన్ ద ప్లేస్మెంట్ కమ్స్ ఇక్కడ అనేది మీ కంపల్సరిగా సర్టన్ పర్సెంటేజ్ ఇన్ టెన్త్ క్లాస్ డ్ ఆ పర్సెంటేజ్ కాలిక్యులేషన్ అనేది లేకపోతే యూ ఆర్ నాట్ ఎలిజిబుల్ వట్ ఎవర్ ద నాలెడ్జ్ కానీ కాబట్టి ఈ నాలెడ్జ్ తోపాటి పర్సంటేజ్ కూడా ముఖ్యమే సో సబ్జెక్ట్తో పాటు అదర్ స్కిల్స్ ఆల్ ద స్కిల్స్ ద ఆపర్చునిటీస్ ప్రొవైడెడ్ ఫ్రమ్ ద కాలేజ్ Very pleasant morning to one and all present here, distinguished guests on the dais, faculty, teaching and non-teaching, the vibrant and uh, front of you to uh, deliver my speech. I would like to start with a quote saying, "Education is the most powerful weapon with which we can change the world." Why education is most powerful weapon? Why do I say this? Because, like. ఆఫ్టర్ అండర్ గ్రాడ్యుయేషన్ బట్ లర్నింగ్ ఇస్ నెవర్ ఎండింగ్ సో ఇన్ విచ్ వీడియోస్ చూస్తారు కాకపోతే ఆల్ యోర్ ఇంట్రీస్ ఇస్ నాట్ ద సేమ్ సో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ సమ్ లైక్ టామ్ అండ్ జేరి అందరూ సార్ ఎవ్రీబడి లైక్ టు సీ టామ్ అండ్ జేరీ నౌ ఇట్ ఇస్ నాట్ లైక్ దాట్ There are Dragon Balls. There are so many uh, uh, Korean uh, uh, series. There are so many. So your uh, awareness to the world is so much that each and everybody interest is varying. So time is very very important. So the students have to give their time for studying. So as parents, sit with your uh, children at home, listen to them. What are their uh, ambitions in life that nobody does? As of my so that is what I can say. And acceptance of changes, uh, 80 percent more than the men, the women face changes in life. Do you all accept it? The men here, right from the beginning, like they are born. A girl child is born. There are huge difference. The change keeps happening mentally, physically, emotionally. And once the child is ready. सुधा भर्ती करती है, वाह, रणिका करती है, देखो पास करना करो, अध्यादेश का फिसफास सुपरमन्यू करो, ऐसा भी डिपार्टमेंट्स की, अधैर टीचिंग हु, मेरी नार्टीचिंग हु మరియు విద్యార్థి విద్యార్థులు తల్లిదండ్రులకు మరియు నా ప్రియమైన విద్యార్థులు విద్యార్థులకు నా హృదయపూర్వక మీ అందరి కలుసుకోవటం నాకు చాలా ఆనందంగా ఉంది ఎందువల్లంటే మా కాలేజీ గురించి మీ అందరికీ తెలుసు చాలా సిస్టమేటిక్గా చేసుకుంటూ పోతూ ఉంటాము మా కాలేజీలో వచ్చేసి జాగ్రత్తలు అనేది అన్నింటికన్నా కూడా బాగా చూసిన ఏదంటే రేస్ కాలేజీ అనేది అందరూ చెప్పుకుంటుంటారు అలాంటి కాలేజీలో మీరందరూ మొట్టమొదటిసారిగా మా కాలేజీని ఎంచుకొని విద్యార్థి విద్యార్థులను మరియు తల్లిదండ్రులను హృదయ నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరందరికీ తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు లేదు అని మీరందరూ మీరు పిల్లలు తీసుకొచ్చి మన కార్యాలయం చేసినందుకు ప్రత్యేకమైన మీ అందరికీ నాకు అభినందనలు తెలియజేస్తున్నాను ఇంకా అన్ని రకాలైన వసతులు ఉన్నాయి లైబ్రరీలు కూడా గానే కట్టాము చాలా బాగుంది అదే విధంగా కంప్యూటర్లు చాలా రీసెంట్గా ఉన్నాయి లేటెస్ట్ గేమ్స్ ఆడుకునేవి కూడా చూసే ఉంటారు మనం ఎక్కడా లేదు ఆ విధంగా సెంటిక్ లో కింద పెండా కూడా దెబ్బల మనీ ఎబరిబడి స్టూడెంట్స్ నేను ఫస్ట్ ఇయర్లో బీటెక్ అడ్మిషన్ ప్రైస్ కాలేజీ ఆప్షన్ చేసినందుకు తొట్టతొందిగా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఇదే సందర్భంలో తల్లిదండ్రులు రైస్ కాలేజీని నమ్మి ప్రోత్సహించి కాలేజ్ ని సెలెక్ట్ చేసుకున్నందుకు మిమ్మల్ని అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నా మనిషి ప్రకృతి ఎప్పుడు ఎప్పుడైతే ప్రకృతిని ఏదైతే కావాల్సి ఉంటాయో వాళ్ళందరినీ కోరి వారి దగ్గర నుంచి సలహాలు స్వీకరించి వారితో జర్నీ చేయాల్సినటువంటి అవసరం నేను మాత్రం విద్యార్థులకు పూర్తి చేస్తా ఉన్నా స్టూడెంట్స్ ఇదే సందర్భంలో మీరు అదే రకంగా ప్రయాణం చేస్తారని ఆశిస్తాను ఇదే సందర్భంలో మీ ముందుకి ఇప్పుడు బీటెక్ వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్లో మీరు మాట్లాడుకునేది ఎప్పుడు కూడా నారాయణ చైతన్యలు మమ్మల్ని ఉంటారు ఇక బీటెక్ వచ్చాం కాబట్టి మేము స్వేచ్ఛగా స్వేచ్ఛ జీవులుగా బతుకుతాం అని మీరు కలలు కని ఇక్కడికి వస్తారు అని మీద బ్రహ్మాండమైనటువంటి బాధ్యత మీ మీద ఆధారపడి మీ కుటుంబం చాలా ఆశలు చాలా వాళ్ళ ఉద్దేశాలు ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి తల్లిదండ్రులకు దానికి అనుగుణంగా మనం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఈ సందర్భంలో ఒక తెల్లకాయకాన్ని 古代的那个第四章。